రోహిన్ రెడ్డి పేరు పైన కానీ పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపైన డైరెక్ట్ ఆరోపణలు చేశారు మా వాళ్ళు ఏదైనా సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు పెడితేనేమో ఎఫ్ఐఆర్లు అయితే రిమాండ్ చేస్తారు వీళ్ళు గన్ను కల్చరంట అని చెప్పి అంత క్లియర్గా చెప్తున్నారు వందల కోట్ల రూపాయలు డీల్ అంటా అని చెప్పి చెప్తున్నారు మళ్ళీ గొండా సురేఖ గారి కూతురు ఏదైతే కామెంట్ చేసిరో దానిపైన తక్షణమే చర్య తీసుకోవాలి ఏదైతే పోలీసు వాళ్ళు ఎవరైతే ఆ రోజు ఆ వైఎస్డి గారిని అరెస్ట్ చేయడానికి వెళ్ళారో వాళ్ళు అసలు ఎందుకు వెళ్ళారు ఎఫ్ఐఆర్ అయిందా ఎఫ్ఐఆర్ అయితే ఆయన అరెస్ట్ చేయకుని ఎందుకు కూకున్నారు ఎందుకంటే వైఎస్టీ గారి దగ్గర అసలు గన్ను ఎక్కడిది అంటే గన్ను పెట్టి అనేది ఒక మంత్రి చేస్తేనే అయిందనేది అందరికీ తెలుసు బహిరంగ సత్యం అంటే వందల కోట్ల రూపాయల గురించి వాళ్ళు గన్లు పెడితే ముఖంగా ఒక కుటుంబ సభ్యులు చెప్తేనే ఈరోజు పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తలేరు దీన్ని సుమోటాగా హైకోర్టు కూడా తీసుకోవాలి ఎందుకంటే ఒక ఉన్నత పదవుల్లో వండుకుంటూ వారి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు మళ్ళీ అలాగే నిన్న చూసినామండి క్యాబినెట్ మీటింగ్ కాగానే వాళ్ళు ఏమంటారు టీకప్ల సమస్య లేక అయిపోయింది తుఫాన్ లేక అయిపోయింది మా సమస్య పోయింది అంటే వాటాలు ఎవరు వాళ్ళు వని చేసుకున్నట్టున్నారు అందుకనే అంత షార్ట్గా చెప్పేసి కానీ ఒక్కసారి ఆలోచించుకోండి అసలు గవర్నమెంట్ మినిస్టర్లకు ఏమైనా విలువ ఉందా ఒకరేమో గున్నపోతూ అంటారు ఒకరేమో గన్ను కల్చర్ పెట్టి వసూలు చేసినట్టు అని చెప్పి ఒక మంత్రి కూతురు మాట్లాడతారు ఇంకో మంత్రేమో ఏదైతే ఆ టెండర్ విషయంలో రద్దు చేసి ఇంకో శాఖకి ఇచ్చిరో ఇంకో మంత్రి ఆరోపణలు చేస్తున్నారు అంటే రేవంత్ రెడ్డి గారు ఇంతకు గవర్నమెంట్ నడుపుతున్నారా నడుపుతలేరా నిజంగా పోలీసు వాళ్ళు ఉన్నారా శాంతి పద్ధతులు ఉన్నాయా అనేది బహిరంగంగా అందరు చర్చించుకుంటున్నారు రాష్ట్ర ప్రజలు భయప్రాంతులకు గురవుతున్నారు అంటే వీరు వందల కోట్ల రూపాయల గురించి మాట్లాడి గన్ను గురించి కూడా మాట్లాడుతుంటే కనీసం పోలీస్ శాఖ స్పందిస్తలేదు అంటే ముఖ్యమంత్రి గారైతే ఎట్లయిపోయిందంటే పని చేసుకున్నాం రాబాయి ఇంకేమున్నది మీకు ఎందుకు లే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు అంటే ఒక ముఖ్యమంత్రి దగ్గర అత్యంత సన్నిహితుడుగా ఉన్న రోహిత్ రెడ్డి గారి గురించి కానీ అలాగే ఓఎస్డి సుమంత్ గారి గురించి కానీ లోతైన ఎంక్వైరీ చేసి వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పి మేము ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీన్ని ఖచ్చితంగా డీజీపీ గారు స్పందించాలి ఖచ్చితంగా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి శాంతి భద్రతలు కాపాడంలో పూర్తిగా తెలంగాణ గవర్నమెంట్ విఫలమైపోయింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఆయన దగ్గర శాఖ పెట్టుకొని మొత్తం నిర్వీర్యం చేసి పడేస్తున్నారు భయప్రాంతులకు గురైతున్నారు హైదరాబాద్లు అయితే వీళ్ళు వందల కోట్ల గురించి బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు మాట్లాడుకుంటారంటే రేపు పొద్దుగాల హైదరాబాద్లో ఎవరిని బెదిరిస్తారంట అని చెప్పి భయప్రాంతులకు గురవుతున్నారు హైదరాబాద్ ప్రజలు గమనిస్తున్నారు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి శాంతి భద్రతలు కాపాడవలసిన పోలీసు వారు ఈరోజు మేము కంప్లైంట్ ఏదైతే ఇచ్చినామో దాన్ని రిజిస్టర్ చేసి దానిపైన ఎంక్వైరీ చేసి సామాన్యులకు కూడా నమ్మకం అని చెప్పి